ఏదైనా పని చేస్తే ధైర్యం ఉండాలి, సక్సెస్ అవుతుంది అనుకోవాలి, పాజిటివ్ మెంటాలిటీ బిల్డ్ చేసుకోవాలి, అనాలిసిస్ చేసుకోవాలి, దానికి తగ్గ పర్ఫెక్ట్ ప్రణాళికలతో అడుగులు వేస్తే 100కు 80% విజయం మన వెనకాలే ఉంటుంది. కానీ మనం వేసే తప్పటడుగుల వల్లే మన అపవిజయాలు మనమే చోటు చేసుకుంటున్నాం. తాజాగా ఒక వ్యక్తి యొక్క ధైర్యం ఏమిటి, ఒక వ్యక్తి యొక్క విలువలేంటి, ఒక వ్యక్తి యొక్క విశేషత ఏంటి? ఇప్పుడు తాజాగా andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లోకి వస్తే మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు సీఎం హోదాలో ఉన్నప్పుడు పెద్దగా jagan అయితే ఎక్కడ ఎలివేట్ కాలేదు. ఎవరో ఎక్కడ అలపాదలప అక్కడక్కడ కనబడేది, అక్కడ కూడా అమాయకంగా jagan చేతులు వెనకాల పెట్టుకొని నాన్న వెనకాల నడుస్తూ ఉండేది తప్ప పెద్దగా ఆయన లోపల ఇంత పెద్ద కఠోరమైన నిర్ణయాలు, ఇంత పెద్ద విశ్వాసం, ఇంత పెద్ద విలువలు ఉన్నాయని మాత్రం ఎవ్వరు కూడా ఊహించలేదు. కానీ తన తండ్రి మరణం తర్వాత జరిగిన కొన్ని కొన్ని, తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు, కొన్ని కొన్ని అవమానాలు, కొన్ని కొన్ని నిందలు వెరసి జగన్మోహన్ రెడ్డి గారు తనలో ఉన్న ఒక లావా మాదిరిగా తనలో ఉన్న మేధాశక్తి మొత్తం బయటకు రావడం, తద్వారా సుదీర్ఘమైన పెద్ద ప్రయాణం, 10 ఏళ్ల ప్రయాణం తర్వాత ఈరోజు రాజకీయంగా ఒక పెద్ద లార్జెస్ట్ పార్టీగా ysrcpparty అవతరించడం, రాష్ట్ర వ్యాప్తంగా jagan ముఖ్యమంత్రి అవ్వడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే ఒక వ్యక్తి యొక్క ధైర్యం వెనుక ఉన్న ఆలోచనలు ఏంటి? ఇప్పుడు అదే పనిలో పడ్డారట నారా lokesh. తాజాగా chandrababu కుమారుడు నారా lokesh కు jagan కు చాలా తేడా ఉంది. ఇద్దరు కూడా ఒక మాజీ సీఎంలు కుమారులు అయినప్పటికీ అందరికీ ఆ స్టామినా, ఆ తెలివి అయితే లేదని చెప్పాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పూర్తి భిన్నంగా తన ఆలోచన విధానం ఉంటుంది, తన అడుగులు ఉంటుంది, తన ధైర్యం ఉంటుంది. lokesh దీంట్లో పూర్తిగా చాలా వీక్ అని చెప్పాలి. ఒక ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకుంది లేదు, ఇంప్లిమెంట్ చేసింది లేదు. ఆయన ఏదైనా ఒక గట్టిగా చంద్రబాబును కాదని తనపైకి అందరి చూపు వచ్చేలా ఒక యాక్టివిటీ చేసింది కూడా కరెక్ట్గా లేదు. తద్వారానే chandrababu పుత్రరత్నం నారా lokesh కి అయితే చాలా బ్యాడ్ ఇమేజ్ ప్రొజెక్ట్ అవుతూనే ఉంది ప్రజల్లో. తాను ఏం చెయ్యలేడు, తాను చెయ్యలేడు, చెయ్యగలడు అనేది నమ్మకం కన్నా చెయ్యలేడు అనే భావన ఎక్కువలో బిల్డప్ అయిపోయింది. ఇక తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ధైర్యంగా ముందుకెస్తున్నారు, ఏ రకంగా తన అధికారంలోకి వచ్చారు, ఏ రకంగా తన పరిపాలన చేస్తున్నారు అనే దానిపై ఆరా తీస్తున్నారట నారా lokesh. ఎందుకంటే తాను కూడా రేపొద్దున ఒక అపోజిషన్ను నిలబడాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అసలు ధైర్యంగా jagan ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ లాజిక్స్ ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏ విధంగా తాను అడుగులు వేసి సక్సెస్ రూటును ఎంచుకుంటున్నారు, తద్వారా సక్సెస్ తన వెనకాల పరిగెడుతుంది అనే దానిపై నారా lokesh చాలా క్లియర్గా అధ్యయనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తాను అసలు ఇప్పటిదాకా ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు, బహుశా రాబోయే ఎన్నికల్లో గెలుస్తాడో లేదో అన్న నమ్మకం తనలో కనిపించడం లేదు. అసలు రాజకీయంగా తాను వేసే నిర్ణయాలు, అడుగులు ఎటువైపు ఎందుకు వెళ్తున్నాయి అనే దానిపై తాను క్లియర్ కట్గా ఒక అనాలిసిస్ మాదిరిగా తాను చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా jagan ఎందుకు సక్సెస్ అవుతున్నారు అనే దానిపై కూడా ఆరా తీస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది.